అంతర్వృత్త పరిధి త్రీ ఫిఫ్టీ టూ మీటర్స్ అయిన బాట వైశాల్యం ఎంత? సో ఇక్కడ బాట వైశాల్యానికి సూత్రం pi into R plus R into R minus R. ఇది బాట వైశాల్యానికి సూత్రం. ఓకేనా? ఎప్పుడైతే ఇక్కడ పై ఉందో, పై అంటే అర్థం ట్వంటీ టూ బై సెవెన్ అని అర్థం. Twenty two by seven into something, twenty two eleven multiple. Option ఒకసారి చూడండి, లెవెన్ మల్టిపుల్ ఒకటే ఉంటే ఇంకా ప్రొసీజర్ చేయను నేను, ఆన్సర్ టిక్ పెట్టేస్తాను. లెవెన్ మల్టిపుల్స్ రెండు మూడు ఉంటే అప్పుడు చేస్తాను ప్రొసీజర్. పదకొండు భాజనీయత నియమం ఏంటి? బేసి స్థానాల మొత్తం ఇది మూడు, ఇది పద్నాలుగు, పద్నాలుగు మూడు భేదం పదకొండు, అంటే ఇది పదకొండు గుణిజమే. నెక్స్ట్ ఇక్కడ పది పది, పదికి పదికి భేదం సున్నా, ఇది పదకొండు గుణిజమే. ఓకేనా? ఇక అన్నీ పదకొండు గుణిజాలే వస్తున్నాయి కాబట్టి షార్ట్ కట్ అప్లై చేయడానికి లేదు. ఓకే, ఒక్కొక్కసారి చాలా పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చి లెవెన్ మల్టిపుల్ అనే ఆన్సర్ ఒకటే ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఫార్ములాలో పై అని ఉంటుందో, pi twenty two by seven, twenty two పదకొండు గుణిజం, ఆప్షన్లో పదకొండు గుణిజం ఒకటే ఇచ్చినప్పుడు మీరు ఇంకా కష్టపడకండి, ఆప్షన్ చూసి ఆన్సర్ చెప్పండి. ఓకేనా? అయితే ఇప్పుడు ఎలిమినేషన్ చేయడానికి కుదరదు, కంప్లీట్ ప్రొసీజర్ చేయాలి. ఒక వృత్తాకార బాట వెడల్పు ఏడు మీటర్లు, అంతర వృత్త పరిధి, అంతర వృత్తం టూ పై స్మాల్ are పరిధి is equal to three hundred and fifty two meters. So two pi r small r, అంతర్వృత్తం చిన్న వృత్తం చిన్న వ్యాసార్థం స్మాల్ are రాసాం. ఇది two into twenty two by seven into small r is equal to three fifty two. Okay, క్యాన్సిలేషన్కి వచ్చండి. లెవెన్ టూస్ లెవెన్, లెవెన్తో ఇది థర్టీ టూ టైమ్స్ క్యాన్సిల్ అయింది. Two twos are four, two twos are ఫోర్తో అది క్యాన్సిల్ అవ్వదు, ఒక టూ ఎలాగే ఉంటుంది, టూ మిగులుతుంది, ఇది సిక్స్ క్యాన్సిల్ అవుతుందండి. Two twos are four, four eight are thirty two. So small r is equal to, ఇది అటు పట్టుకెళ్తే ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ వచ్చింది. Small r fifty six meters. అప్పుడు క్యాపిటల్ are ఏమవుతుంది? Capital R is equal to వెడల్పు ఏడు మీటర్లు అన్నాడా? వెడల్పు ఏడు, మరి లోపల వృత్తం స్మాల్ ఆర్కి వెడల్పు పెరుగుతుంది. చూడండి మీకు బాట వైశాల్యం ఇదనమాట, బాట. ఓకేనా? మీకేం తెలుసు? ఇది ఫిఫ్టీ సిక్స్ మీటర్స్ అని తెలుసు. మరి ఇదేమైందంటే ఈ వెడల్పు పెరిగింది. ఎంత ఉంది వెడల్పు అంటే ఏడు మీటర్లు పెరిగింది. ఆ ఏడు కలుపుతారు. ఆ ఏడుని కలిపితే ఇది ఏమవుతుంది? అరవై మూడు, అరవై మూడు మీటర్లు అవుతుంది. క్లియర్? అరవై మూడు. ఇప్పుడు ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయండి. Twenty two by seven into R plus R one one nine into R minus R భేదం ఏడు. Seven and seven gets cancel. So finally twenty two into one one nine, two nines are eighteen, units place eight. So units place eight ఉన్న ఆప్షన్ ఒకటే ఉంది కాబట్టి ఇంకా మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. చూడగానే చెప్పొచ్చు ఆన్సర్ ఏంటంటే two six one eight meters square. Okay, కాసాగ ఎంత అని అడుగుతున్నాడు. ప్రధాన సంఖ్యల ఘాతాలు పవర్స్ ఇచ్చి లబ్ధం రూపంలో కాసాగ అన్నప్పుడు ఏం చెప్పాను? అన్నీ రాసేయాలి. రెండు ఉంటే రెండు రాసేయాలి, మూడు ఉంటే మూడు రాసేయాలి, ఐదు ఉంటే ఐదు, ఏడు ఉంటే ఏడు, అన్నీ రాయాలి. అన్నీ రాసి హైయెస్ట్ పవర్ ఏముందో అది తీసుకోవాలి. గరిష్ట ఘాతం మూడు, మూడుకే ఐదు, ఏడుకి ఒకటి, ఐదుకి రెండు. సో అది మనకి ఎక్కడ ఇవ్వడం జరిగింది అంటే it is given in the fourth option. ఓకేనా? సో ఇదంతా రఫ్ వర్క్ చేయమని నేను అనట్లేదు. రెండు మూడు ఐదు ఏడు అన్నీ రాయాలన్నాను. అంటే first option eliminated, second option eliminated, third option eliminated, answer fourth option finished. ఇక్కడ ఏడు ఉందా? లేదు. ఇక్కడ ఐదు ఉందా? లేదు. ఇక్కడ ఏడు ఉందా? లేదు. అన్నీ ఉన్న ఆప్షన్ ఏంటి? Fourth option finish. నాలుగు గంటలు వరుసగా ప్రతి పది పన్నెండు పదిహేను ఇరవై నిమిషాలకు ఒకసారి మోగుతాయి అంటే అరవై నిమిషాలకు ఒకసారి, అరవై నిమిషాలకు ఒకసారి మోగుతాయి అంటే ఒక గంటకు ఒకసారి మోగుతాయి. అవన్నీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకేసారి మ్రోగిన తర్వాత ఏ సమయంలో మ్రోగును? మధ్యాహ్నం పన్నెండు గంటలకు మ్రోగి గంట తర్వాత ఆన్సర్ ఏంటి? వన్ ఏఎం తప్పండి, వన్ ఏఎం కాదు, మధ్యాహ్నం పన్నెండు దాటితే పిఎం అవుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Fourth option, one P M, one A M కాదు. ఓకేనా? ప్రతి ఎగ్జామ్లో ఈ మోడల్ ఖచ్చితంగా ఇస్తున్నాను. ఎందుకు అంటే మనకి ఇది ఒక మార్క్ గ్యారంటీగా దిగిపోతుంది RRB లో, కంపల్సరీ ఈ మోడల్ ఒకటి దిగిపోతుంది. అందుకే ఇది మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, క్రింది భిన్నము క్రమంలో ఏవి అవరోహణ క్రమం? అవరోహణ అంటే తగ్గుతూ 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 వెళ్ళాలి, తగ్గాలి, పెరగొద్దు. ఓకేనా? సో అలా చూసి చెప్పేద్దాం answer. Eleven five are fifty five, nine seven are sixty three. ఇది ఫిఫ్టీ ఫైవ్, ఇది సిక్స్టీ త్రీ పెరిగింది, నాకొద్దు. Fifteen five are seventy five, nine eight are seventy two. Seventy ఫైవ్కి సెవెంటీ టూ తగ్గింది, బాగానే ఉంది. ఓకేనా? నెక్స్ట్ సెవెంటీన్ ఎయిట్ జార్ ఎంత అండి? One twenty six.
Fifteen elevens are ఎంత అండి? Fifteen elevens are one sixty five. మరి ఇక్కడ సెవెంటీన్ ఎయిట్ జార్ ఏమో ఎంత వస్తుంది? Seventeen eight are one thirty six. One thirty six కంటే వన్ సిక్స్టీ ఫైవ్ అనేది ఎక్కువ పెరిగింది, నాకొద్దు. నెక్స్ట్ ఇక్కడ eleven elevens are one twenty one, seventeen sevens are, okay రాసి చూపిస్తున్నాను చూడండి. థర్డ్ ఆప్షన్లో eleven by seventeen comma seven by eleven అని ఉంది. ఓకే, క్రాస్ మల్టిప్లై చేయమంటున్నాను. Eleven elevens are eleven into eleven value is one twenty one. Okay, ఎగ్జామ్లో మీరు చేస్తున్నప్పుడు ఆ రఫ్ వర్క్ మైండ్లో చేసుకోండి, పెన్ యూజ్ చేయొద్దు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి సెవెంటీన్ సెవెన్ జార్ ఎంత? One one nine. Seventeen into seven value is one one nine, అంటే తగ్గింది. ఫైన్. నెక్స్ట్ ఇది చెక్ చేయండి. Next values seven by eleven, eight by fifteen. మళ్ళీ చెప్తున్నాను, ఇది రాసి చెప్పేది కాదు, మైండ్ క్యాలిక్యులేషన్ మీరు చేయాలి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం రాస్తున్నాను అంతే. ఓకే, ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. ఇక్కడ seven fifteens are seven fifteens are ఎంత అవుతుంది? Seven fifteens one zero five. Eleven eights are eighty eight, తగ్గింది. ఎస్ ఫైన్, తగ్గినే ఉంది. నెక్స్ట్ ఇక ఇక్కడ nine eights are seventy two, fifteen fives are seventy five, seventy two seventy five పెరిగింది, నాకొద్దు. అవరోహణ క్రమం అంటే తగ్గుతూ తగ్గుతూ వెళ్ళాలి తప్ప పెరగొద్దు. సో ఇక మిగిలింది ఒక ఆప్షనే కదా. సో ఆన్సర్ ఏంటండి? Fourth option is the right answer. మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. Eleven elevens are one twenty one, seventeen sevens are one nineteen, one twenty one one nineteen తగ్గింది. Nine sevens are sixty three, eleven fives are fifty five, sixty త్రీకి ఫిఫ్టీ ఫైవ్ తగ్గింది. Fifteen fives are seventy five, nine eights are seventy two, seventy five కంటే సెవెంటీ టూ తగ్గింది. తగ్గుతూ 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 వెళ్ళింది. సో అది అవరోహణ క్రమంలో ఉన్న ఆప్షన్, ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ సింప్లిఫికేషన్స్లో under root sixty four into six twenty five by eighty one into four eighty four. Sir point రాయడం మర్చిపోయారు అనుకోండి, నేను పాయింట్ అనేది ఎలిమినేట్ చేస్తున్నాను. పైన ఐదు అంకెలు ఉన్నాయి పాయింట్ తర్వాత, ఇక్కడ మూడు అక్కడ రెండు ఐదు అంకెలు, కిందన ఐదు అంకెలు. ఇంకెందుకు రాయాల్సిన అవసరం ఉందా? పైన పాయింట్ తర్వాత మూడు రెండు ఐదు అంకెలు, కింద కూడా మూడు రెండు ఐదు అంకెలు, ఆ పాయింట్ ఎలిమినేట్ అయిపోయింది. ఓకేనా? సో ఇప్పుడు డైరెక్ట్ వేసేద్దాం. దీని వాల్యూస్ ఏమవుతున్నాయి? సిక్స్టీ ఫోర్కి రూట్ ఎయిట్, సిక్స్ ట్వంటీ ఫైవ్కి రూట్ ట్వంటీ ఫైవ్, ఎయిటీ వన్కి రూట్ నైన్, ఫోర్ ఎయిటీ ఫోర్కి రూట్ ట్వంటీ టూ.
Okay, నా క్యాన్సిలేషన్లోకి వస్తే two fours two elevens, twenty five into four hundred, nine into eleven ninety nine, hundred by ninety nine is given in the second option. Zero point three five square plus zero point seven zero plus one by two point two five plus zero point one nine. So ఇదేదన్నా formula రూపంలోకి మార్చి చేద్దామా? Zero point three five whole square plus two into one into zero point three five plus one square whole by, అంటే ఆ న్యూమరేటర్ని నేను ఏ రకంగా మార్చాను అంటే A square plus two A B two A B plus B square. ఓకేనా? నెక్స్ట్ డినామినేటర్లో టూ పాయింట్ టూ ఫైవ్ని వన్ పాయింట్ ఫైవ్ హోల్ స్క్వేర్గా రాయొచ్చండి. వన్ పాయింట్ ఫైవ్ హోల్ square. ఓకేనా? ఇప్పుడు మీరు గమనించినట్లయితే పైది A square plus two A B plus B square, A plus B whole square ఫార్మేట్లో ఉంది. Zero point three five plus one whole square, పక్కన జీరో పాయింట్ వన్ నైన్ కూడా ఉందండి, మర్చిపోలేదు నేను, అది లాస్ట్లో చూద్దాం. ముందు ఇది సింప్లిఫికేషన్ చేసి జీరో పాయింట్ వన్ నైన్ కలుపుదాం. ఓకే, డినామినేటర్లో one point five whole square, ఓకేనా, plus zero point one nine. Clear? So ఇదంతా కూడా మీకు ఏమైంది, one point three five by one point five whole square plus zero point one nine. ఇది సరిగ్గా మనకి ఎన్నిసార్లు తెగుతుంది అంటే పాయింట్ నైన్ టైమ్స్. పదిహేను తొమ్మిదిలో నూట ముప్పై ఐదు కదా. So point nine whole square అంటే ఏమవుతుంది, ఎయిటీ వన్. స్క్వేర్ ఉంది కాబట్టి zero point eight one plus zero point one nine. Finally the required answer is one. Zero point eight one, zero point నైన్కి స్క్వేర్ ఎంత, zero point eight one plus zero point one nine value ఎంత, వన్. సో సింప్లిఫికేషన్ డైరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి అదే ఆన్సర్ వస్తుంది. ఆల్జీబ్రాయిక్ ఫార్ములాస్ అప్లై చేసి ఇలా చేసినా కూడా అదే ఆన్సర్ వస్తుంది. ఆన్సర్ ఏంటి అంటే one is the required answer. చూడండి, ఇది algebraic formula, complete algebraic formula. Four forty three plus five forty seven బదులు A plus B whole square అని రాద్దాం. A plus B whole square plus A minus B whole square by A into A A square plus B into B B square. ఓకేనా? A plus B whole square explain చేయండి. A square plus two A B plus B square. ఇక్కడ A square plus B square minus two A B plus two A B minus two A B cancel. పైన two into A square plus B square వస్తుంది, కిందన A square plus B square వస్తుంది. ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే మిగిలింది టూ. సో ఆ వాల్యూస్ ఏమున్నా ఈ ఫార్మెట్లో వచ్చినప్పుడు ఆన్సర్ ఏంటి అంటే two is the required answer. I think so అది క్యూబ్ రూట్ అనుకుంటా. Cube root of Four twelve by one twenty five. Okay, so cube root of cube root of one twenty five four jar ఎంత అండి? Five hundred plus twelve, five twelve by one twenty five. Okay, now cube root of five twelve, this is nothing but eight cube. Okay, eight cube by five cube. So cube root of eight cube by five cube is nothing but eight by five is the required answer. Options లో ఏదో మిస్టేక్ ఉంది, సో ఆప్షన్స్ కరెక్ట్ చేశాను. One three by five, one two by five, one four by five, two two by five are the given options. మరి ఎయిట్ బై ఫైవ్ సింప్లిఫై చేస్తే మీకు వచ్చేదేంటి? One three by five is the required answer. One three by five that is given in the first option. Okay, next x is equal to root hundred plus root one naught four అయితే x by two plus two by x is equal to x is equal to root hundred plus root one naught four అయితే one by x is equal to ఏమవుతుంది? One by x is equal to one by root hundred plus root one naught four అవుతుంది. దీన్ని రేషనలైజ్ చేయండి. Rationalize root a plus root బికి rationalizing factor root a minus root b అంటే into root hundred minus root one naught four by root hundred minus root one naught four. Okay, so ఎప్పుడైనా సరే పెద్ద విలువని ముందు రాసి చిన్న విలువని తర్వాత రాయాలి మైనస్ అన్నప్పుడు. ఓకేనా? సో మైనస్ అన్నప్పుడు ఏం చేయాలండి? You have to write it as root one naught four minus root hundred. ఎందుకంటే పెద్ద విలువ ఏంటి? రూట్ వన్ నాట్ ఫోర్, చిన్న విలువ రూట్ హండ్రెడ్. కాబట్టి నెగిటివ్ సైన్ రాస్తున్నప్పుడు పెద్ద విలువ మైనస్ చిన్న విలువ రాయాలి. So root one naught four minus root హండ్రెడ్తో multiply చేస్తున్నాను. ఈ మల్టిప్లికేషన్లో మీకు వన్ బై ఎక్స్ న్యూమరేటర్లో root one naught four minus root hundred divided by divided by a square minus b square formula, a plus b into a minus b. A plus b into a minus b value is a square minus b square. స్క్వేర్లు అయినప్పుడు అవి రూట్ ఎలిమినేట్ అయ్యి one naught four minus hundred nothing but four అవుతుంది. ఓకేనా? One naught four minus hundred four. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? X by two plus two by x. Okay, x by two plus two by x is equal x అంటే root hundred plus root one naught four by two plus two by x. ఇక్కడ టూతో మల్టిప్లై చేస్తే ఈ ఫోర్ కాస్త మనకి టూతో మల్టిప్లై చేసినప్పుడు క్యాన్సిల్ అయ్యి టూ అవుతుంది. చూడండి, ఇప్పుడు టూతో ఇక్కడ మల్టిప్లై చేశారనుకోండి, ఈ ఫోర్ టూ టైమ్స్ క్యాన్సిల్ అవుద్దా? So two by x value ఏమవుద్ది? Root one naught four minus root hundred by two అవుతుంది. Okay, two by x is equal to, చూడండి ఇప్పుడు టూ బై ఎక్స్ చేస్తున్నప్పుడు ఈ ఇంటూ టూ క్యాన్సిల్ అయ్యింది, root one naught four minus root hundred by two అవుతుంది. Okay, నా final step is minus root hundred plus root hundred cancel, root one naught four root one naught four add అయితే two root one naught four అవుతుంది. Two root one naught four divided by two common, ఈ టూ కూడా క్యాన్సిల్ అయిపోయింది. సో నాకు చివరికి మిగిలింది రూట్ వన్ నాట్ ఫోర్ అండి. Root one naught four is given in which option? Two root twenty six. అదేంటి సార్ ఈ రూట్ వన్ నాట్ ఫోర్ అది ఒకటి కాదు కదా అంటే root one naught four is nothing but four into twenty six, నాలుగు ఇరవై ఆరులు, నాలుగుకి రూట్ ఏమైంది? Two root twenty six is the required answer. కొన్ని విలువల మధ్యగతం one twenty five point six, అంక మధ్యమం వన్ ట్వంటీ ఎయిట్ అయిన బాహులకం. బాహులకం is equal to బాహులకం is equal to three median అంటే ఇక్కడ రాయాలి మధ్యగతం, మధ్యగతం మైనస్ టూ మీన్ అంక మధ్యమం అర్థమెటిక్ మీన్. ఇది బాహులకానికి సూత్రం. Mode equals to three median minus two mean. బాహులకం is equal to మూడు ఇంటూ మధ్యగతం మైనస్ రెండు ఇంటూ అంక మధ్యమం. సో ఇచ్చినటువంటి విలువల్ని ప్రతిక్షేపిస్తే మూడు ఇంటూ మధ్యగతం one twenty five point six minus రెండు ఇంటూ అంక మధ్యమం one twenty eight. Okay, multiply చేయండి, మూడుతో మల్టిప్లై చేయండి. Eighteen one carry, fifteen plus one sixteen, one carry, సిక్స్కి వన్ కలిపితే seven, three seventy six point eight minus రెండుతో గుణిస్తే two eights sixteen, one carry, two two jar ఫోర్కి వన్ కలిపితే five, two one jar two. Subtract చేయండి. సబ్ట్రాక్ట్ చేసినప్పుడు ఇక్కడ point eight, six minus six zero అయిపోయింది లెక్క. అక్కడ వన్ ట్వంటీ పాయింట్ ఎయిట్ కనిపిస్తుందిగా చూడండి. The required answer is one twenty point eight given in the fourth option. Eleven twelve fourteen fifteen twenty twenty one twenty three twenty five nineteen యొక్క మధ్యగతం ఎంత? మీడియన్. మధ్యగతం అంటే ముందు ఆరోహణ క్రమంలో రాయండి. చిన్నది లెవెన్ ట్వెల్వ్ అని ఒక ఆర్డర్లోనే ఉన్నాయి. Fourteen fifteen twenty twenty one twenty three twenty five ninety one. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ఉన్నాయి అంటే ఇటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు కొట్టేయండి. మధ్యలో ఏముంది? అదే మధ్యగతం అవుతుంది. So median is nothing but twenty, that is given in the second option. X plus Y plus Z is given as nine, Second equation xy plus yz plus zx is equal to twenty-six. Now you have to find x cube plus y cube plus z cube minus three x y z is equal to question mark. మరి దీని తాలూకు ఆల్జీబ్రాయిక్ ఫార్ములాస్ నాకు రావు. సో ఆల్జీబ్రాయిక్ ఫార్ములాస్ రాకపోతే ఆ బిట్ వదిలేయాల్సిన అవసరం లేదు. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో వెళ్ళాలి. Trial and error. ఇప్పుడు one plus two plus three చేస్తే నైన్ రాదు కదా, one plus two plus three six అవుతుంది. అదే two plus three plus four చేసి చూడండి, two plus three five plus four nine అవుతుందిగా. మరి రెండో స్టేట్మెంట్ కూడా చెక్ చేయాలి. X Y plus Y Z plus Z X ఇరవై ఆరు అయిందా లేదా? అయిందంటే అవే values, X Y Z values two three four అవుతుందని అర్థం. మరి రెండు మూడు ఆరు ఎక్స్వై ప్లస్ వైజెడ్ మూడు నాలుగులు పన్నెండు ప్లస్ జెడ్ఎక్స్ నాలుగు రెండు ఎనిమిది కలిపితే ఇరవై ఆరు టాలీ అయింది. Twelve plus eight twenty plus six twenty six అయిపోయిందిగా లెక్క. ఇప్పుడు two cube eight three cube twenty seven. ఓకేనండి, త్రీ క్యూబ్ ఎంత twenty seven, four cube sixty four minus three into X Y Z రెండు మూళ్ళు ఆరు, ఆరు నాలుగులు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు మూడులు ఎంత అవుతుంది? డెబ్బై రెండు అవుతుంది. Okay, final step now. Sixty four plus eight value is seventy two. Sixty four eight కలిపితే సెవెంటీ టూ క్యాన్సిల్ అయిపోయింది. మిగిలింది ఆన్సర్ ఎంత అంటే twenty seven. That is given in the first option. Clear? X is equal to under root root five plus one by root five minus one, then x square minus x minus one దేనికి సమానం? Okay, x is equal to under root root five plus one by root five minus one. Rationalize చేస్తున్నాను దీన్ని. Root five plus one by root five plus one. Root five minus వన్కి rationalizing factor root five plus one పైన కింద గుణించాం. ఇప్పుడు ఏమవుద్దంటే ఈ రెండు స్క్వేర్ అయ్యి రూట్ క్యాన్సిల్ అయింది. ఇక్కడ ఏమవుతుంది అంటే A square minus B square ఫార్ములాలో ఫైవ్ మైనస్ వన్ ఫోర్ అవుద్ది, ఫోర్కి రూట్ టూ అవుద్ది. సో ఎక్స్ యొక్క విలువ చివరికి ఏమని తెలిసింది అంటే root five plus one by ఫోర్కి రూట్ టూ అవుతుంది. ఓకేనా? చూడండి ఇక్కడ root five plus one into root five plus one whole square, root cancel అయ్యి రూట్ ఫైవ్ ప్లస్ వన్ కింద ఫోర్, ఫోర్కి రూట్ ఎంత టూ అవుతుంది. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటి? What is x square minus x minus one value? Okay, ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ అంటే డైరెక్ట్గా ఎక్స్ని స్క్వేర్ చేస్తే రూట్ పోయి root five plus one by root five minus one. X value ఎంత? X value root five plus one by two. ఓకేనా? నెక్స్ట్ minus one is equal to question mark. దీన్ని ఇక్కడ two root five minus two L C M తీస్తే కింద పైన ఏమవుతుంది? Two root five plus two minus minus root five plus one into root five minus one ఏమవుతుందండి? A square minus B square అంటే a square minus b square five minus one, five minus one ఏమవుతుంది? ఫోర్ అవుతుంది. Minus minus two root five minus two into minus one plus two. This is the final step. ఇక క్యాన్సిలేషన్లోకి వచ్చేస్తే మీకు రూ two root five two root five cancel, plus two plus two four, four minus four cancel. మొత్తానికి పైన zero by something, zero by something is nothing but answer is zero. Okay, seventeen power nine plus thirteen power nine, seventeen power five plus thirteen power five యొక్క ఉమ్మడి కారణాంకం ఏది? ఉమ్మడి కారణాంకం ఏమవుతుంది అంటే seventeen power one plus thirteen power one అనేది దానికి ఫ్యాక్టర్ అవుతుంది, దీనికి ఫ్యాక్టర్ అవుతుంది. Finish. So seventeen power one plus thirteen power one ఎప్పుడు అంటే nine nine odd number, five five odd number, రెండు కూడా బేస్ సంఖ్యలు అయినప్పుడు మీరు ఈ రూల్ అప్లై చేయాలి. పవర్ వన్ పవర్ వన్ వేస్తే ఖచ్చితంగా ఆ రెండింటికి కూడా అది కారణాంకం అవుతుంది. మరి రెండు కలిపితే seventeen plus thirteen value is thirty, that is given in the first option. Okay, one plus one by two, one plus one by two three by two, one plus one by three four by three, one plus one by four five by four, so on so on so on. One plus one by twenty one twenty one by one twenty, one plus one by one twenty ఏమవుతుంది? One twenty one by one twenty. నా క్యాన్సిలేషన్కి వస్తే three three cancel, four four cancel, five five cancel, six six cancel, one twenty one twenty cancel. ఏం మిగులుతున్నాయి? ఆఖరి వన్ ట్వంటీ వన్, మొదటి two. One twenty one by two is also equal to sixty point five. That sixty point five is given in the third option.